మన బండారు శ్రావణిశ్రీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ సింగనమలలో ఏర్పాటు చేసినటువంటి ఎలక్షన్లు జరపాలనే ఉద్దేశంతో పెడితే ఆ ఎలక్షన్లకి 75% తెలుగుదేశం సానుభూతి పరులు, రైతులు, చెరువు అధికారంలో తెలుగుదేశం ఉంది కాబట్టి చెరువు డెవలప్ అవుతుంది, కాలువలు డెవలప్ అవుతాయనే ఉద్దేశంతో 75% రైతులు రావడం జరిగింది. ఆ 75%లో పోటీ చేయబోతున్నటువంటి ప్రత్యర్థులకు రైతులు రానందున వాళ్ళు బాయ్కాట్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. దీనితో అధికారులు టైం వరకు చూసి ఏకగ్రీవంగా ఎన్నికైనట్లుగా కేటాయించడం జరిగింది. కానీ బయటికి పోయి వాళ్ళు తప్పుడు ప్రచారం చేయడము సరైనది కాదు. దీనికి గౌరవ ఎంఆర్ఓ గారు, ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి గౌరవ ఎంఆర్ఓ గారు బ్రహ్మయ్య గారు, అదేవిధంగా సిఐ గారు సమక్షంలో శాంతి భద్రతలను కాపాడుతూ, అదేవిధంగా రైతులను స్వేచ్ఛగా ఓటు వేసే విధంగా చర్యలు తీసుకున్న వాళ్ళు బైకాట్ చేసిపోవడము చాలా దురదృష్టకరం. అయినా ఇక్కడ ఉన్నటువంటి 6 మంది డైరెక్టర్లు కూడా ఏకగ్రీవంగా ఎన్నిక కావడము, చెరువుని అభివృద్ధి చెందే విధంగా, అదేవిధంగా కాలువలు అభివృద్ధి చెందే విధంగా కూడా చర్యలు తీసుకుంటారు. దీనికి సింగనమల శాసనసభ్యురాలు బండారు శ్రావణిశ్రీ గారు, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు, వీరందరి తోడ్పాటు ఉంటుంది కాబట్టి సింగనమల చెరువు అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా కాలువలు కూడా అభివృద్ధి చెందుతాయని మేము
మీడియా ముఖంగా. ఎం ఆదినారాయణ, ఏపీ నాయి బ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్ని. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా సాగునీటి సంఘాలకి రైతుల సంక్షేమమే ధ్యేయంగా ఈ ఎన్నికలు జరపడం జరిగింది. గతంలో ఇనామినేషన్గా ఈ ఎన్నికలు నిర్వహించేవి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రైతుల అభివృద్ధి కోసమే ఈ ఎన్నికల ద్వారా సరైన వ్యక్తుల్ని ఎంపిక చేసుకొని వారి అభివృద్ధి కోసం సరైన నిధులు కేటాయించే విధంగా ఈ ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. అయితే గత వారం రోజుల నుంచి పత్రికాపూర్వకంగా మనకు తెలిసిందే, ఎన్నికలు పోటీ ద్వారా, ఎన్నిక నియమావళి ద్వారా ఏ విధంగా నిర్వహించాలో ఆ విధంగా నిర్వహించడానికి అధికారులు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఉదయం ఇక్కడ జిల్లా పరిషత్ హై స్కూల్లో 6 టీసీ మెంబర్లకు ఎన్నికలు నిర్వహించడానికి ప్రత్యేక గదులను ఏర్పాటు చేశారు ఎన్నికల అధికారులు. ఈ ఎన్నికల అధికారులు పకడ్బందీగా చేశారు. ఒక్కొక్క టీసీ మెంబర్కి ఒక్కొక్క నామినేషనే టయానికి వేయడం జరిగింది. బయటికి వెళ్ళి కొందరు ఇనామినేషన్ చేసుకున్నారు, దౌర్జన్యంగా ఇలా జరిగింది అని చెప్పి చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకనంటే మీరు ఎన్నికల్లో నిలవాలనుకుంటుంటే ఎన్నికల సమయం వరకు, ఎన్నికల అధికారులు డిక్లరేషన్ చేసేంత వరకు మీరు ఎందుకు వెయిట్ చేయలేదు? ఎన్నికల నియమావళి మీకు తెలిసిందంటే ఎన్నికల అధికారుల దగ్గర మీరు ఎందుకు వెయిట్ చేయలేదు? ఇనామినేషన్గా మా అభ్యర్థులు, ప్రజలు, రైతులు మద్దతు ఇచ్చారు కాబట్టి ఈరోజు ఎన్నిక జరగడం జరిగింది. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికను తప్పుపట్టడం హాస్యాస్పదం. ఎందుకనంటే ఇప్పుడు ఉన్నటువంటి 6 మంది టీసీ మెంబర్లు బడుగు బలహీన వర్గాలే.
బడుగు బలహీన వర్గాల గెలుపుకి మీరు వ్యతిరేకమై ఈరోజు బయటకు వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. చూడండి, ఎవరే కానీ దీంట్లో ఓసీ సామాజిక వర్గం కానీ అలా లేదు, బడుగు బలహీన వర్గాల చిన్న కారు రైతులే ఈరోజు ఆయకట్టుకి పునాదులుగా నిలవబడిపోతున్నారు. ఈ ఆయకట్టు చరిత్రలోనే బడుగు బలహీన వర్గాలు ఇప్పుడే ఫస్ట్గా మొట్టమొదటిసారిగా అందరూ బడుగు బీసీ వర్గాలే, ఎస్సీ బీసీ వర్గాలే ఈరోజు ఎంపికయ్యి ప్రప్రథమంగా తెలుగుదేశం ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలకి సరైన స్థానం కల్పించాలనే ఉద్దేశంతోనే రైతులంతా వాళ్ళకి పట్టం కట్టడం జరిగింది. దీనికి నిదర్శనం ఈ ఎన్నికలే. బయట వెళ్ళి మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యబద్ధంగా మీకు ప్రజా విలువలు తెలిసినప్పుడు మీరు ఆ సమయం వరకు వెయిట్ చేయాల్సింది. సమయం వరకు వెయిట్ చేయకుండా బయటకు వెళ్ళి అధికారులని అటు ప్రజల్ని తప్పుదోవ పట్టే విధంగా చేయడం మంచిది కాదని, ఇది భవిష్యత్తులో కూడా మనకు కూడా మంచిది కాదని సభామూలకంగా తెలియజేస్తున్నాం.
అందరికీ తెలిసిన విషయం ఏమంటే, ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి రైతులు కలిసి ఈ చెరువు కట్టును, చెరువును కానీ దాని కింద ఉన్నటువంటి సాగును అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో లోకల్గా ఉన్న వాళ్ళకైతే ఎలాంటి ప్లాన్లు వేసుకుంటే ఎట్లా అభివృద్ధి చెందుతుంది ఏమనే ఉద్దేశంతో ఉంటుందని లోకల్ వాళ్ళంతా కలిసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు ప్రభుత్వం వారు సాగునీటి సంఘాల ఎన్నికలు జరపడం జరిగింది. ఇక్కడ సింగనమలలో అందరూ పాల్గొని ఆ సంఘాలను సంపూర్తిగా చేసినందుకు ప్రశాంతంగా పాల్గొన్న వాళ్ళకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Okay sir, thank you.
ఈరోజు సింగనమల సాగునీటి సంఘాలు సజావుగా సాగినందుకు ఇందుకు సహకరించినటువంటి ఆయకట్టు రైతులకు, మరీ ముఖ్యంగా మా సింగనమల నియోజకవర్గ శాసనసభ్యురాలు బండారు శ్రావణి గారికి మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వంలో సాగునీటి సంఘాలు అనేది లేదు, నిర్వీర్యమైనాయి. అందుకు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన ఆయకట్టు కింద రైతులను బలోపేతం చేసి ఆయకట్టు కింద కాలువలు అయితేనేమి, సాగు అయితేనేమి రైతులు ఆయకట్టు కింద పంట పెట్టుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఆయకట్ట సంఘాలు ఈరోజు ప్రశాంతంగా ఏకగ్రీవంగా చేసుకోవడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు.
పొగాకుల మహబూబ్ బాషా, నేను రైతుని. ఎన్నికలు సజావుగా జరిగినందుకు బండారు శ్రావణశ్రీ గారికి, బండారు లీలావతి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అధికారులు.